కాంగ్రెస్ ప్రభుత్వం అరాచక అవినీతి పాలన సాగిస్తుందని బీజేపీ గజ్వేల్ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ విమర్శలు గుప్పించారు. గజ్వేల్ మున్సిపల్లో బీఆర్ఎస్కు బీజేపీ భయం పట్టుకుందని, అందుకే బీజేపీపై తప్పుడు ప్రచారాలు చేస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే తెలంగాణలో అభివృద్ధి జరుగుతుందని, సీసీ రోడ్లు, ఇతర అభివృద్ధి పనులు బీజేపీ ద్వారానే జరిగాయని తెలిపారు. దమ్ముంటే హరీష్ రావు గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తాకు వచ్చి బీజేపీ చేసిన అభివృద్ధిని చూడాలని సవాల్ విసిరారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ గజ్వేల్ అభివృద్ధిని అడ్డుకున్నది హరీష్ రావే అని ఆరోపించారు. ప్రజా అవసరాలను పక్కన పెట్టి అనవసర నిర్మాణాలు చేపట్టారని విమర్శించారు. గజ్వేల్ మున్సిపల్లో బీజేపీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ప్రజలకి ఇప్పటికే ఎక్కువైపోయింది డెవలప్మెంట్ అనేది. నేను ఏది కూడా శాంక్షన్ చేయని అని గడసానికి చెప్పాడు. ఈరోజు గజ్వేల్లో ఇంచుమించుగా 200 డబ్బాలను నేను తీపించిన. ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తే దమనీయమైన పరిస్థితి. ఈరోజు మస్జిద్ ముంగట ఉన్న డబ్బాలు 50 ఏళ్ల నుంచి వాళ్ళు అక్కడ చాయ్ డబ్బాలే కానీ కుట్టు మిషన్లే కానీ పెట్టుకొని అక్కడ పెడుతుంటే వాళ్ళందరినీ కూడా హరీష్ రావు పిలిచి ఇవన్నీ డబ్బాలు తీరి నేను ఈ మార్కెట్ చుట్టూ షట్టర్లు లేపించి వీళ్ళందరికీ పునరావాసం కల్పిస్తానని ఆ రోజులలో చెప్తే నేను ఒక్కొక్కరిని ప్రాధేయపడి దండం పెట్టి అవన్నీ గజ్వేల్ అందంగా అవుతుంది, మీకు షట్టర్లు కట్టిస్తా 500 1000 రూపాయల కిరాయితో అని చెప్పి వాళ్ళందరి దగ్గరుండి నా మీద నమ్మకంతో ఖాళీ చేసి ఈరోజు వాళ్ళకు ఉపాధి లేదు, వాళ్ళకు వాళ్ళ ప్రపోజల్స్ తీసుకొని అన్న ఇంత పెద్ద మార్కెట్ గజ్వేల్కి అవసరం లేదన్న, బస్ స్టాండ్కు 2 ఎకరాలు కావాలని చెప్పి నేను ఒక తీరుగా అంటే కూడా ఉన్న బస్ స్టాండ్ మొత్తం కూల్చేసి ఈరోజు 12, 13 సంవత్సరాలు అవుతుంది. గజ్వేల్ ప్రజలు ఈరోజు రోడ్ల మీద పిల్లలంతా కాలేజీ పోయే పిల్లలు, స్కూల్ పోయే పిల్లలు గజ్వేల్ రోడ్ల మీద నిలబడుతున్న సంగతి ప్రజలు గ్రహిస్తున్నారు. మేము తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు స్టేట్లో, సెంట్రల్లో కూడా మీ ప్రభుత్వం లేదు. ప్రజలంతా కూడా
ఇప్పుడే ఇక్కడ హరీష్ రావు వచ్చిండట. హరీష్ రావు వచ్చేసి అసలు ఇక ఎంత మంచి ముచ్చట్లు చెప్తున్నాడంట అంటే మీరు ఎన్ని చెప్పినా గజ్వేల్ ప్రజలు డిసైడ్ అయినరు. మీ ఇంట్లోకేంచి ఒక ఆడబిడ్డ వచ్చి నువ్వు దొంగవని చెప్తా ఉంది హరీష్ రావు గారు, నువ్వు 1,00,000 కోట్ల అవినీతి చేసినావని చెప్తా ఉంది హరీష్ రావు గారు. ఇది మర్చిపోయినావు. మర్చిపోయి మాటకు ముందు బీజేపీ అంటుండు, మాట వెనుక బీజేపీ అంటుండు. అంటే బీజేపీ అంటే వెన్నులో వణుకు పుట్టింది అనడానికి ఇవాళ మాట్లాడిన ప్రతి మాట ముందు వెనుక బీజేపీ బీజేపీ అని జపం చేస్తున్నాడు అంటేనే ఇక్కడ మున్సిపల్లో బీజేపీ చైర్మన్ జెండా ఎగరేస్తున్నాం అనేది వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్. కాబట్టి భయానికి ఆయన ముందు వెనుక.